Soundarya Lahari పదహారవ శ్లోకం. ముందు చెప్పిన శ్లోకంలో సాత్విక ధ్యానాన్ని చెప్పి దీనిలో రాజస ధ్యానాన్ని చెప్తున్నారు. శ్రీదేవి యొక్క ప్రధాన రూపమును అరుణవర్ణముతో ధ్యానం చేస్తే వారు శృంగార రస ప్రధానమైన వాగ్విలాసంతో సభారంజనము చేయగలరని ఇందులో తెలుపబడింది. శ్లోకం. కవీంద్రాణం చేతః కమలవన బాలాతపరుచిం భజంతే యే సంతః కతిచిదరుణామేవ భవతీం విరించి ప్రేయస్యాః తరుణతర శృంగార లహరి గభీరాభిర్వాగ్భిర్విదధతి సతాం రంజనమమి. భావం ఏంటంటే, ఓ జగన్మాత, సహజంగానే ఎర్రని శరీర కాంతి కల నిన్ను కవిశ్రేష్ఠుల మనస్సులనే పద్మముల సమూహానికి బాలసూర్యుని కాంతి అయిన ఎర్రని కాంతి కలదానిగా ఏ కొందరో సత్పురుషులు మాత్రమే సేవిస్తున్నారు. అటువంటి వారు బ్రహ్మకు ప్రియురాలైన సరస్వతికి యవ్వనమునందు వ్యక్తమయ్యే శృంగార రసప్రధానములైన గంభీరమగు వాక్కులతో సహృదయుల మనస్సులను ఆనందింపగలరు, అంటే సభారంజనం చేస్తారు అని దాని అర్థం.